అండి, welcome back our channel Jeevan Jyothi water vlogs. ఈరోజు ఈ వాటర్ వ్లాగ్స్లోని వాటర్లో పడిన ఈ చేప గురించి అయితే నేను వివరిస్తాను. ఈ చేప వచ్చేసి కోనం, కొమ్ము కోనము అని అంటారు కదా, అలాగే దీన్ని బాతు కోనం అంటారనమాట. దీని పేరైతే బాతు కోనము. చూసారా ఎంత పెద్దది ఉందో. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ కేజెస్. ఇది టోటల్గా వీళ్ళు ఎంత కొన్నారంటే త్రీ ఫిఫ్టీకి అయితే కొన్నారు, అంటే మూడు వేల ఐదు వందలు కొన్నారు. మూడు వేల ఐదు వందలకి ఇదైతే వీళ్ళు కొన్నారు. వీళ్ళు మొత్తం కటింగ్ చేసి బాగా కడిగి సాల్ట్ ఇవన్నీ పెట్టి ప్రాసెస్ చేసి వీళ్ళు మార్కెట్ చేసేదైతే కేజీ వచ్చేసి మూడు వందలకి అయితే అమ్ముతారు. వీళ్ళ దగ్గర కొనుక్కున్న వాళ్ళు వాళ్ళైతే ఆరు వందలకి అయితే అమ్ముతారు అనమాట ఒక కేజీ. వీళ్ళ దగ్గర అయితే మనకి మూడు వందలుగా వస్తుంది. మీలో ఎవరైనా సరే ఇలా ఎండు చేపల బిజినెస్ చేయాలనుకుంటే వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, కాంటాక్ట్ చేయండి. వీళ్ళు ఈ చేపలే కాకుండా ఉప్పు చేపలు, ఎండు చేపలు అనమాట, పచ్చివి కాదు. అలాగే కావాలంటే రొయ్యలు కూడా ఎండువి వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇదైతే కటింగ్ చేశారు చూడండి, ఇలా పెద్ద పెద్ద ముక్కలు, అంటే ముళ్ళు ఉంటుంది కదా, ముళ్ళు తీసేస్తారు. అలాగే స్టమక్, హెడ్ మొత్తం తీసేసి ఇలా ముక్కలు ముక్కలుగా కోస్తారనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. వీటిని ముందుగా బాగా కడుగుతారు. బాగా కడిగి తర్వాత ఇలా చూసారా, కడిగిన ముక్కలను పక్కన పెట్టుకొని ఒకటి ఒకటి ఆ పక్కన గోతం గోతంలోని వేశారు కదా ఉప్పు, కళ్ళుప్పు అనమాట. ఇది రెండు ప్రాసెస్లను ఉప్పు పెడతారు. ఒకటి కళ్ళుప్పు, తర్వాత సాల్ట్ పెడతారనమాట. వీళ్ళు మార్కెట్ చేసేటప్పుడు సాల్ట్ పెట్టి మార్కెట్ చేస్తారు. మీరు చూసే ఉంటారు మార్కెట్లోని ఎక్కువగా ఇంత ఇంత పెద్ద ముక్కలు సాల్ట్ పెట్టేసి ఉంటాయి. అవి ఇవే అనమాట, కోనంలే ఇవి. ఈయన చూసారా ఎంత ఉప్పు పెడుతున్నాడో. ఉప్పు అయితే చాలా ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఈగ అనేది అసలు దరిదాపుల్లోకి రాకూడదు. ఇంత గలీజ్గా ఉంది కదా, ఈగ రాకుండా ఎలా ఉంటుందంటే ఈ ఉప్పు వల్ల అయితే రాదనమాట. అలా రాకుండా వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. చాలా ప్రాసెస్ అయితే ఎక్కువగానే ఉంటుంది అక్కడ. అంటే వీళ్ళ దగ్గర కొనుక్కున్న వాళ్ళకి అంత శ్రమ ఉండదు, శ్రమ అంతా వీళ్ళదే. కానీ వీళ్ళు మూడు వందలకు మాత్రమే అమ్ముతారు కేజీ, వాళ్ళు వచ్చేసి ఆరు వందలకు అమ్ముకుంటారు. చూసారా ఎంత ప్రాఫిట్ వాళ్ళకి. ఇంకా ఉప్పు ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఇలా పెట్టేసి ఒక్కొక్క కింద గోతం వేసి దానిపైన అన్నీ పేరు చేస్తారనమాట. చూపిస్తాను నేను చివరిలోనే. తర్వాత దానిపైన ఇంకొక గోతం వేసి గట్టిగా కట్టేస్తారు. కట్టేసి వాళ్ళు మార్కెట్కి వెళ్ళే ముందు రోజు ఏం చేస్తారంటే అవి తీసి ఆ కట్టేసింది మొత్తం తీసేసి ఉప్పు నీటిలో వేస్తారు. ఉప్పు నీటిలో వేసి వాళ్ళు ఈరోజు నైట్కి, అంటే లక్షవారం నైట్కి మార్కెట్కి వెళ్తారు. అక్కడ శుక్రవారం మార్కెట్ జరుగుతుంది, మార్కెట్లో అమ్ముతారనమాట. ఈ లక్షవారం ఉదయం తీసి సాల్ట్ పెట్టేస్తారు. ఇప్పుడు ఉప్పు ఎలాగైతే పెట్టారో అలాగే సాల్ట్ కూడా అలాగే పెట్టేసి ఇంకా వీళ్ళు మార్కెట్ చేస్తారనమాట. అదనమాట ఆ చేప గురించి అయితే.
ఇంకా వాళ్ళు ఎలా ప్రాసెస్ చేస్తారని చూస్తున్నారా? ఈ నీళ్ళు నీళ్ళు ఎలా ఉన్నాయో బాగాలేవు కదా. ఎక్కువ ఎక్కువ చేపలు చేస్తూ ఉంటారు కాబట్టి నీళ్ళు అలా ఉంటాయి. వీళ్ళు మారుస్తూనే ఉంటారు కానీ ఇలాగే అయిపోతాయి అన్నమాట. అంటే చేపలు ఎంత కడిగినా నీసు ఉంటుంది కదా పొట్టలోని వాటిల్లోని. కొన్ని కొన్ని చేపలకు పొట్టలు తీయరనమాట, కొన్ని కొన్ని వాటికి తీస్తారు. నీళ్ళైతే ఇలా ఉంటాయి. అవైతే సావడాలు అనమాట. అవి ఇప్పుడు ఉప్పులో ఉన్నాయి, ఉప్పు సావడాలు. ఇవి వచ్చేసి చప్పడి అనమాట. అంటే వీటికి ఉప్పు పెట్టరు, తెచ్చి డైరెక్ట్గా అలాగే ఎండపెట్టేసి తోకలు ముడేసి, అంటే ముడు రెండు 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 జాయింట్ కడుతూ ఉంటారనమాట. ఇవైతే వాళ్ళు ఎక్కువ సరుకు పడినప్పుడు తీసుకొని ఇందులో అయితే వీళ్ళు స్టోర్ చేసుకుంటారు. అలాగే ఇది ఒక టక్ ఒకటి తీసుకున్నారు, టక్ ఒకటి తీసుకున్నారు. చూసారా తోరణాలు ఎలా కట్టారో. ఎండలో లేకపోతే వీళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఎండలు ఉంటేనే బాగుంటుంది. ఎండలు లేకపోతే వర్షానికి ఏంటంటే ఇంక ఈగలు వాలేసి పురుగు పట్టేసి ఇంకా చాలా శ్రమ అనమాట. ఎంత శ్రమ వాళ్ళు అసలు మార్నింగ్ టిఫిన్ టిఫిన్ వచ్చేసి పన్నెండు గంటలకి అలా తింటారు కూడా. టైం అయితే చాలా అవుతుంది. ఇంకా తప్పదు, ఇంకా వాళ్ళ మా జీవనాధారం ఇంకా అవే కాబట్టి, చేపల వ్యాపారాలే కాబట్టి ఇంకా అంతే అన్నమాట. చూసారా అన్నీ ఎలా ఉన్నాయో. ఈ వీడియో చూడండి. మన వీడియోలోని చేపల గురించి అయితే చెప్పాలని అనుకుంటున్నాను. ఇక నుండి అన్నీ నేను అలాంటి వీడియోసే పెడతాను. అంటే మీకు ఏ చేప గురించి కావాలన్నా, ఏ చేప గురించి వాటి పేర్లు, రేట్లు కావాలంటే కామెంట్ చేయండి. నేను తప్పకుండా అవి తెలుసుకొని పెడతానన్నమాట. మా చిన్నత్త వాళ్ళు అయితే అక్కడ బీచ్ దగ్గరే ఇంకా చేపలు అమ్ముతూ ఉంటారు. ఎప్పటికప్పుడు రేట్లు చెప్తాను. ఇప్పుడు నేను చూపించినవి ఏంటంటే అవి వాళ్ళు స్టోర్ చేసుకున్నారనమాట. ఐస్ పెట్టారు. అంటే సరుకు ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే అలా వాళ్ళు అలా సో స్టోర్ చేసుకొని వాళ్ళకి కావాల్సినప్పుడు ఎండబెట్టుకొని అలా ఎండు చేపలుగా తయారు చేస్తారు. ఇప్పుడు చూసారా ఆయన ఒకటొకటి చూసి ఎంత టైం పడుతుందో, చాలా కష్టం అనమాట. ఇలా ఒకటి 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 చేసి అలా మార్కెట్కి తీసుకెళ్తారు. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీళ్ళ శ్రమను మీరు గుర్తించండి. ఇదిగో ఇంట్లోకి నేనైతే ఉప్పు పెట్టాను అనమాట. వాళ్ళ దగ్గరే ఎండబెట్టాను. వాళ్ళ దగ్గర ఎండబెట్టడానికి కూడా ఇలాంటివి ఉంటాయన్నమాట. మన దగ్గర అయితే ఉండవు. మనం ఉప్పు పెట్టుకొని అక్కడ ఎండబెట్టుకున్నామన్నా వాళ్ళు ఏమనరు, ఎండబెట్టుకొని ఇస్తారు ఖాళీ ఉంటేనే. అదనమాట. ఇంక నేనైతే ఇంట్లోకి అని చెప్పేసి ఇంక ఇలా కోసుకొని నీట్గా ఉప్పు పెట్టాను. వాళ్ళైతే ఎక్కువ ఉప్పు వేస్తారు, ఎందుకంటే నిలవ ఎక్కువ ఉండాలి కదా. మనకైతే అంత అవసరం లేదు కానీ నేను తక్కువైతే వేసాను కూరల్లోకి అనమాట. ఇదిగోండి ఇలా చేసాడు. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అవన్నీ తీయాలంటే ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని తీయలేదు. నెక్స్ట్ ఇంకా చేస్తూ ఇలాంటి వీళ్ళైతే ఈ చేపలు అందరూ కొనరు, కొందరే కొంటారు. ఇంత పెద్ద చేపలు వీళ్ళు కొంటారు అనమాట. ఎప్పుడు ఇలాంటి పెద్ద చేపలు కొంటారు. ఇంకా చిన్న చిన్న చేపలు కూడా నేను వీడియోలు పెడతాను, వీళ్ళు ఎలా ప్రాసెస్ చేస్తారు ఏంటనేది. ఈ వీడియో మీకు మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Support చేయండి. Thank you.